గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. So చూస్తున్నాం, తెలంగాణలో కొత్త బ్రాండ్స్ వచ్చేస్తున్నాయి. ఇది వరకు ఉన్నటువంటి ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అన్ని కూడా క్లోజ్ అయిపోయి కొత్త బ్రాండ్లని ప్రభుత్వం కొత్త మద్యం అమ్మకం పాలసీని తీసుకొస్తోందనేసి పెద్ద ఎత్తున చర్చ జరిగింది. సో ఇందులో మనం చూసుకుంటే ప్రముఖంగా కొన్ని కొత్త బ్రాండ్ల పేర్లు అయితే మనకు వినిపించింది. ఏదైతే మధ్యప్రదేశ్లో అరవై రెండు మంది ప్రాణాలు బలిగొన్నటువంటి సోమ్ డిస్టిలరీస్ కంపెనీ, ఆ కంపెనీ మద్యాన్ని తాగి అరవై రెండు మంది ప్రాణాలను అయితే కోల్పోవడం జరిగింది. సో అదే కంపెనీ మళ్ళా తెలంగాణలో కూడా ఆ, వస్తుంది అనేసి మనకు విశ్వ అంటే చాలా వరకు ప్ర- ప్రచారం అయితే జరిగింది. మనం చూడొచ్చు పవర్ టెన్ థౌసండ్, అలాగే బ్లాక్ ఫోర్ట్, హంటర్, సో ఇట్లాంటి బ్రాండ్లన్నీ కూడా తెలంగాణలో వస్తాయి. ఇది వరకు ఉన్నటువంటి ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అన్నీ కూడా వెళ్ళిపోతాయి అనేసి పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అయితే ఏదైతే మధ్యప్రదేశ్లో జరిగినటువంటి ఘటన ద్వారా సోమ్ డిస్టిలరీస్ కంపెనీ డిస్ట్రిబ్యూషన్ ని తెలంగాణలో ఆపాలనేసి తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. సో ఇట్లాంటి నేపథ్యంలోనే ఈ యొక్క సోమ్ డిస్టిలరీస్ కంపెనీ ఏదైతే మద్యాన్ని, కొత్త మద్యాన్ని అంటే కొత్త బ్రాండ్స్ ని తెరపైకి తెస్తుందో, సో అవి అన్ని కూడా తెలంగాణలో ఇక నుంచి రద్దు కానున్నాయన్నట్టు మనకు స్పష్టంగా తెలుస్తోంది. ప్రభుత్వం అయితే ఈ కొత్త బ్రాండ్లను రద్దు చేస్తుంది. ఇక నుంచి ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఏవైతే ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయో తెలంగాణలో, సో అవే బ్రాండ్స్ ఇప్పుడు కూడా అందుబాటులో ఉంటాయి. ఇక ఈ కొత్త మద్యం ఆ, సంబంధించి కూడా కొత్త బ్రాండ్స్ కూడా ఇక తెలంగాణలో రావు అనేది మనకు స్పష్టంగా అయితే ప్రభుత్వం ఒక నోటీస్ ను జారీ చేసింది. కొత్త బ్రాండ్స్ అయితే ఉండవు అనేసి చెప్పింది ఆ సర్క్యులర్ లో. ఇక మనం చూసుకుంటే ఏపీలో ఏ విధంగా జగన్ పరాభవానికి గురి కావడానికి ముఖ్యమైన పాత్ర పోషించినటువంటి జే బ్రాండ్, అంటే ఆయన జే బ్రాండ్ మీద కొత్త ఆ, మద్యం పాలసీని తీసుకొచ్చి ఆ ప్రభుత్వమే మద్యాన్ని ప్రజలకు పంచిపెట్టే వనరుగా మారిపోయినప్పుడు ఆదాయాన్ని సృష్టించే మద్యం ద్వారా ఆదాయాన్ని ఏ విధంగా ఆయన సృష్టించుకున్నారు. సో ఆ మద్యాన్ని తాగి కూడా చాలా మంది చాలా అవస్థలు పడినటువంటి సందర్భం ఉంది, అనారోగ్యానికి గురయ్యారు. అదేవిధంగా ప్రాణాలను కూడా కొంతమంది కోల్పోవడం జరిగింది ఆ జే బ్రాండ్ మద్యాన్ని తాగి. సో ఆ మద్యం అదే శాపంగా మారింది వైఎస్ జగన్మోహన్ రెడ్డికి. జే బ్రాండ్ మందు అమ్మకం చాలా ఎక్కువైపోయింది. ఏపీలో మద్యం ధరలు విపరీతంగా పెంచేశారు. సో ఇవన్నీ కారణాల మూలంగా కూడా ఏపీలో ప్రజలు జగన్ ను తిరస్కరించారు. సో తెలంగాణలో కూడా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇట్లాంటి బ్రాండ్స్ గనక ప్రజలకు అందించినట్టయితే ప్రజల నుంచి వ్యతిరేకత కూడా వచ్చింది. సో ఇప్పటి వరకు ఉన్నటువంటి బ్రాండ్స్ విషయానికి ప్రభుత్వం వెళ్ళింది అంటే ఇక కొత్త బ్రాండ్స్ రాబోతున్నాయి. అది కూడా ఒక సంస్థ అంటే సోమ్ డిస్టిలరీస్ కి సంబంధించిన ఆ సంస్థ సోమ్ డిస్టిలరీస్ అనేది మధ్యప్రదేశ్లో అరవై రెండు మంది ప్రాణాలను బలిగొన్నది కాబట్టి, సో అట్లాంటి సంస్థ తెలంగాణలో ప్రవేశిస్తే ప్రజలు అనారోగ్యం పాలవుతారనేసి ప్రభుత్వం ఆలోచించి ఈ సంస్థను మళ్ళీ వెనక్కి పంపించేసింది. సో ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ప్రభుత్వం ప్రజలకు మద్యాన్ని పంచిపెట్టడం అనేది కూడా చాలా పెద్ద తప్పు. ఎందుకంటే మద్యాన్ని రద్దు చేస్తామంటూ అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చెప్పారు, నేను వస్తే అధికారంలోకి వస్తే మద్యాన్ని కంప్లీట్గా రద్దు చేస్తామని చెప్పారు, మద్యం ఉండదు అని చెప్పారు. కాకపోతే ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మాట మర్చిపోయి ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాపులు కానివ్వండి, మద్యం దుకాణాలు వెలిసాయి. సో అలాగే తెలంగాణలో కూడా మద్యాన్ని కంప్లీట్గా ప్రజల నుంచి దూరం చేసినట్టయితే ప్రజల ప్రాణాలను ప్రభుత్వాలు కాపాడిన వారు అవుతారు. ఎందుకంటే మద్యం ద్వారానే చాలా వరకు మద్యం మత్తులో యాక్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి. సో అనారోగ్యాల పాలవుతా ఉన్నారు. సో ప్రాణాలను కూడా కోల్పోతా ఉన్నారు మద్యం మత్తులో. సో ఇవన్నీ కూడా కారణం అవుతున్నాయి కాబట్టి మద్యాన్ని పూర్తి స్థాయిలో రద్దు చేయాలి, ప్రభుత్వాలు ఆ దిశగా నిర్ణయాలు తీసుకోవాలి, ఆ దిశగా కార్యాచరణ అమలు పరచాలి. కానీ ప్రెసెంట్ మాత్రం ఆదాయాన్ని తెచ్చిపెట్టే ఒక వనరుగా మద్యాన్ని నమ్ముకుని ప్రభుత్వాలు అయితే పరిపాలన కొనసాగిస్తా ఉన్నారు. సో ఈ మద్యం అనేది చాలా పెద్ద ప్రమాదకారిగా, చాప కింద నీరులాగా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతోంది. సో అందుకోసం అనేసే ప్రభుత్వం కొంత ఆలోచన చేసి ఇప్పుడైతే ప్రెసెంట్ తెలంగాణలో ఈ విధమైన బ్రాండ్స్ తీసుకురాకూడదంటూ కూడా రేవంత్ సర్కార్ ఒక సర్క్యులర్ ని జారీ చేసింది. సో పెద్ద ఎత్తున దుమారం కూడా రేపింది. ఎందుకంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి ఇంటర్నేషనల్ బ్రాండ్స్ వదిలేసి ఇప్పుడు కొత్త బ్రాండ్లు వచ్చినట్టయితే అది కూడా అందులో ఆల్కహాల్ పర్సంటేజ్ చాలా ఎక్కువగా ఉంటుందనేసి ఆ చాలా వరకు తెలిసిన విషయం కాబట్టి సో అట్లాంటి సంస్థను ఇక నుంచి వారితో సంబంధాలు నెరపరాదనేసి కూడా తెలంగాణ ప్రభుత్వం భావించి ఆ సంస్థనైతే ప్రస్తుతం క్యాన్సిల్ చేసుకుంది. ఆ ఒప్పందాన్ని క్యాన్సిల్ చేసుకుని ఇక తెలంగాణలో అయితే కొత్త మద్యం బ్రాండ్లు రావు అనేసి తెగేసి చెప్పినటువంటి సందర్భం అయితే ఉంది. సో ఈ దిశగానే ప్రభుత్వం కార్యాచరణని రూపొందించి ఇక మద్యం అందుబాటును కూడా కొంత తగ్గించి మద్యం సంబంధించి కూడా ప్రజల ఆరోగ్యాలపై దృష్టి పెట్టినట్టయితే చాలా బాగుంటుంది అనేసి కూడా మనం అనుకోవచ్చు. సో ఇదే అందరూ కూడా తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నారు. ఎందుకంటే మనం ఏపీలో చూసాం ఎట్లాంటి సిచ్యువేషన్ ఉండెనో. ఏపీలో జే బ్రాండ్ ద్వారా చాలా మంది కూడా అవస్థలు పడ్డారు, అనారోగ్యాల పాలయ్యారు. జే బ్రాండ్ మద్యం చాలా వరకు పెద్ద ఎత్తున దుమారాన్ని రేపింది. ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాప్లని వెలిసాయి. మద్యం మత్తులో ఆ ప్రజల ప్రాణాలన్నీ కూడా గాలిలో దీపాలుగా మారిపోయినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ప్రస్తుతం అయితే ఇటు తెలంగాణలో కూడా తాగే వాళ్ళ పర్సంటేజ్ చాలా ఎక్కువగా ఉంది. సో సండే వస్తే, సాటర్డే వస్తే అటు చాలా మంది రిలీఫ్ దొరుకుతుందనేసి సాఫ్ట్వేర్ ఉద్యోగులు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, మద్యాన్ని కంపల్సరిగా తీసుకుంటా ఉంటారు. ఇక పండుగ పబ్బం వస్తే చెప్పరాదు, చాలా వరకు అయితే మందు ఉండాల్సింది. సో ఇట్లాంటి నేపథ్యంలో మందు వాడకం అనేది కూడా చాలా ఎక్కువ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రజల ప్రాణాలను వాళ్ళ యొక్క ఆరోగ్యాలను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వాలు కొంత నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో అందుకనేసే మద్యం అంటే ఒక వ్యక్తికి ఇవ్వాల్సిన లిమిట్ కూడా నిర్ణయించి సో ఆ మద్యాన్ని కూడా కొంత కంట్రోల్ చేసే విధంగా కూడా నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుందనేసి ప్రజల నుండి అయితే అభిప్రాయం వ్యక్తం అవుతా ఉంది. ఈ కొత్త బ్రాండ్లు తెలంగాణలోకి వస్తున్నాయనేసి ఆ తెలిసిన వెంటనే చాలా మంది కూడా కామెంట్ చేస్తా ఉన్నారు, కొత్త బ్రాండ్ అనేది తెలంగాణలోకి రాకూడదు. ఏదైతే కొన్ని బ్రాండ్స్ ని తీసుకొచ్చింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఆ ఇలాగే పవర్ టెన్ థౌజండ్ కాబట్టి ఆ బ్లాక్ ఫోర్ట్, హంటర్ ఇట్లాంటి బిర్యానీ అని ఇంకా ఇంకా కొన్ని బ్రాండ్లు అయితే వచ్చేసాయి. సో ఈ బ్రాండ్లు రాకూడదు తెలంగాణలోకి. ఇప్పటి వరకు ఉన్నటువంటి మనం చూస్తున్నాం కింగ్ ఫిషర్ కానివ్వండి, ఇంకా చాలా వరకు ఇంటర్నేషనల్ బ్రాండ్లు అయితే అందుబాటులో ఉన్నాయి. అవే బ్రాండ్లు కొనసాగించాలి. ఈ కొత్త మద్యం పాలసీని తీసుకురాకూడదు, కొత్త మద్యం బ్రాండ్లను తీసుకురాకూడదు అంటూ కూడా ప్రభుత్వంకి ఇటు ప్రజలు కూడా విన్నపాలు చేశారు. సో ఆ దిశగానే వ్యతిరేకత అనేది ప్రభుత్వం పైన మొదలైన తర్వాత రేవంత్ సర్కార్ వెనక్కి తగ్గింది. మద్యం విషయంలో జోక్యం చేసుకోకూడదు అంటూ కూడా ఆ సర్కార్ అయితే వెనక్కి తగ్గినటువంటి పరిస్థితి ఉంది. అందుకోసమే ప్రజెంట్ అయితే కొత్త బ్రాండ్లు తెలంగాణలో ఇక నుంచి ఉండవు. ఏదైతే ఇప్పటి వరకు కంటిన్యూ అవుతున్నటువంటి ఇంటర్నేషనల్ బ్రాండ్సే అందరికీ అందుబాటులో ఉంటాయనేసి ఒక సర్క్యులర్ ని కూడా జారీ చేయడం జరిగింది. దీంతో కొత్త మద్యం బ్రాండ్లు ఆ, అనేది కూడా తెలంగాణలో లేదు. సో దీంతో సోమ్ డిస్టిలరీస్ కంపెనీ కూడా తెలంగాణలోకి రావడం లేదనేది మనకు చాలా క్లియర్ కట్ గా అర్థమవుతా ఉంది. సో దీంతో ఉన్న బ్రాండ్లనే కొనసాగిస్తూ కూడా మద్యం ప్రియులకు ప్రభుత్వం అయితే ఒక శుభవార్త చెప్పిందనేసి మనం చెప్పుకోవచ్చు. సో ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి అంశం. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మనం టీవీ.